మన్నారు పోలూరు సంతానేశ్వర ఆలయంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు. నెల్లూరు ఉమ్మడి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారు పోలూరు గ్రామంలోని శ్రీ సంతానేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నందు శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బళ్ళ మల్లికార్జునరావు మాట్లాడుతూ కాళంగి నది ఒడ్డున తండ్రి కొడుకులు శివయ్య మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభుగా వెలిసారని తెలిపారు. ఈ ఆలయ ప్రత్యేకత పిల్లలు లేని దంపతులు స్వామివారికి మొక్కుకొని శివరాత్రి రోజున కాళంగి నది జలాన్ని తీసుకొని వచ్చి గర్భాలయంలోకి వెళ్లి స్వామివారికి అభిషేకం చేయడం వలన వారి కోరికలు తీరి పండంటి బిడ్డ కలిగారని, మరుసటి సంవత్సరం వారు వచ్చి అభిషేకం చేయడం ఇక్కడ ప్రత్యేకత అని, కోరుకున్న వారి కోరికలు తీర్చే దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ సంతానేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివరాత్రి బ్రహ్మోత్సవాలకు అందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి అనుగ్రహం పొందాలని తెలియజేశారు.
నేను చెప్తాను.
ఓం నమః శివాయ. దారిలో నిలబడతానమ్మా, దారిలో రోడ్లు నిలబడకండి, దారి వదలండి, భక్తులకు దారి వదిలేసేయండి, పక్కకి వెళ్ళి మాట్లాడుకోండి, పక్కకి వెళ్ళాలి నాన్న. నీళ్లు పోసే భక్తులు ఎవరికి అడ్డం రావద్దండి.
తిరగాలి శివయ్య, ఇటు వచ్చేయండి. తిరిగి తిరిగి శివయ్య, నిలబడద్దు శివయ్య, తిరగాలి తిరగాలి శివయ్య. ఓం నమ శివాయ, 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 ఓం నమ స్వామి. తిరగద్దు, తిరగండి స్వామి, పోస్తా తిరగండి స్వామి, పోస్తా తిరగండి, పోస్తా తిరగండి శివయ్య, శివయ్య వినాయకుడు తిరగద్దు, పోస్తా తిరగండి, తిరగండి శివయ్య. ఓం నమ శివాయ, పోస్తా తిరగండి, పోస్తా తిరగండి స్వామి, పోస్తా తిరగండి స్వామి, రావాలి స్వామి. ఓం నమ శివాయ శివయ్య, తిరగాలి తిరగాలి, తిరుగు స్వామి, తిరుగు స్వామి, తిరుగు స్వామి, తిరగాలి, నిలబడద్దు. ఓం నమ శివాయ, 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 ఓం నమ స్వామి.
నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారు పోలూరు గ్రామ ఈశాన్య భాగమున కాళింగ నదీ తరి తీర ప్రాంతమున శ్రీ భువనేశ్వరి సమేత సంతాన పరమేశ్వర స్వామి వారి దేవస్థానము. ఇందు ప్రతి శివరాత్రి కూడా ఇక్కడ చక్కగా నూట ఎనిమిది చెంబులు నీళ్లు పోస్తూ ఉంటారు, జలాభిషేకం చేస్తూ ఉంటారు. అలాగే జలాభిషేకం చేస్తున్నటువంటి చాలా మంది కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే సంతానం కోసమే ఇక్కడ ఎక్కువగా జలాభిషేకం చేస్తూ ఉంటారు. నూట ఎనిమిది చెంబులు కాళింగ నదీ తీర ప్రాంతం నుండి తీసుకొచ్చి శివుని పైన స్వహస్తాలతో తమకు తామే అభిషేకం చేసుకుంటూ వస్తూ ఉంటారు. అనాదిగా వస్తున్నటువంటి ఆచార ప్రకారం ఇక్కడ ఈ శివరాత్రి మహోత్సవంలో వేల మంది వచ్చి చక్కగా నీళ్లు పోస్తూ ఉంటారు, జలాభిషేకం చేసుకుంటూ ఉంటారు. దాంట్లో సంతానం కోసం పోసేటటువంటి వాళ్ళలో ఒక ప్రతి సంవత్సరం కూడా చాలా మందికి సంతానం కలుగుతూ ఉంది. మరలా వచ్చే సంవత్సరం మరలా చక్కగా సంతానం కలిగినటువంటి సంతానం తీసుకొచ్చి మరలా మొక్కులు తీర్చుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఈ ఆలయం నందు దినదినము అభివృద్ధి అవుతూ జరుగుతున్నది. అలాగే రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదవ తేదీ రాత్రి మూడు గంటల దగ్గర నుంచి మార్చి పదకొండవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నీళ్లు పోయడం జరుగుతుంది. ఈ సదవకాశాన్ని భక్తులు వినియోగించుకుని చక్కగా ఈ యొక్క భగవంతుని కృపా కటాక్షములు పొందుతారని కోరుచున్నాం.
సూళ్ళూరుపేట మండలం మన్నారుపోలూరు గ్రామం ఈశాన్య భాగంలో వెలసినటువంటి మన సంతానేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శివరాత్రి బ్రహ్మోత్సవం జరుగుతుంది. అలాగే ఇరవై ఐదవ తారీఖు రాత్రి పన్నెండు గంటలకు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, తదుపరి మూడు గంటల దగ్గర నుంచి సంతానం కొరకు అలాగే అనేక రకాల కోరికలతో పోసేటువంటి జలాభిషేకమునకు ఇరవై ఐదవ తారీఖు రాత్రి మూడు గంటల దగ్గర నుంచి జలాభిషేకమునకు అందరికీ కూడా భక్తులందరికీ ఆ టైం కేటాయించడం జరిగింది. అలాగే ఇరవై ఐదు రాత్రి మూడు గంటల దగ్గర నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా జలాభిషేకమునకు సదుపాయం కల్పించడం జరిగినది. తదుపరి సాయంత్రం ఐదు గంటల దగ్గర నుంచి మళ్ళా యథాపూర్వకంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యము. తదుపరి ఇరవై ఏడవ తారీఖు మధ్యాహ్నం పదకొండు గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగును. ఇరవై ఎనిమిదవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు స్వామివార్ల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగును. తదుపరి ఒకటవ తారీఖు స్వామివారికి ఊరేగింపు అనేటువంటి కార్యక్రమం జరుగుతున్నది మన సంతానేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నందు. దీనికి భక్తులందరూ కూడా యావన్ మంది విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ ఆ విశిష్టత మన పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ప్రకారం పూర్వకాలం నుంచి కూడా మన పెద్దలందరూ కూడా ఈ కాళంగి నదిలోంచి కొద్దిగా ఒక నూట ఎనిమిది చెంబులు నీళ్ళు తెచ్చి స్వామివారి పైన వేసి హారతి ఇస్తే వచ్చే సంవత్సరానికంతా కూడా పన్నెండు బిడ్డ కలిగేటువంటి ఆచారం ఇక్కడ మన్నారుపోలూరు గ్రామంలో ఉంది. అలాగే ఈ చుట్టుపక్కల మద్రాసు నుంచి కానీ నెల్లూరు నుంచి కానీ ఈ చుట్టుపక్కల అందరూ కూడా అదే ఆచారపూర్వకంగా కథ కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉన్నది. మనం రెండు వేల ఇరవై రెండు వేల ఒకటో సంవత్సరంలో ఆలయానికి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా జనం అంతా కూడా రావటం, వారి వారి కోరికల మేరకు ముఖ్యంగా సంతానం కోసం పోస్తూ వస్తున్నారు. తర్వాత మరలా చదువు కోసం, తర్వాత వివాహం కోసం, తర్వాత ఆరోగ్యం కోసం, అలాగే అందరూ కూడా భక్తులు వచ్చి ఈ నీళ్లు పోయటం, వచ్చే సంవత్సరానికంతా బిడ్డలు పుట్టారని, ఉద్యోగం వచ్చిందని, ఆరోగ్యం బాగుందని, మాకు వివాహం అయిందని, అలాగే పోసినటువంటి వాళ్ళందరూ కూడా చెప్పడం వల్ల ఈ ఆలయం దినదిన అభివృద్ధి జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు పోయిన సంవత్సరం ఒక పదిహేను వందల మంది దంపతులు నీళ్లు పోశారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఒక రెండు వేల మంది వరకు రావచ్చని అంచనా వేస్తూ ఉన్నాము. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇది పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం ప్రకారం మన భక్తుల్ని గర్భాలయంలోకి పంపించి స్వామివారి మీద తొలి చెంబు నీళ్లు పోపిస్తాము. తర్వాత పాలు తెచ్చుకుంటే పాలు పోపిస్తాము. తదుపరి లాస్ట్ నూట ఎనిమిది కానివ్వండి, యాభై నాలుగు కానివ్వండి, ఇరవై ఏడు కానివ్వండి, లాస్ట్ చెంబు కూడా స్వామివారి మీద పోయించి అలాగే సైకతలింగాన్ని ఏర్పాటు చేస్తాం. ఆ సైకతలింగం దగ్గర టెంకాయ కొట్టుకోవచ్చు, హారతి తీసుకోవచ్చు. స్వామివారికి ముఖ్యంగా ఈ శివరాత్రి కార్యక్రమం ఏమిటంటే జలాభిషేకానికి, పాలాభిషేకానికి ప్రాముఖ్యత ఉంది. ఇది పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచార ప్రకారం మేము కూడా కొనసాగిస్తూ ఉన్నాం.